హాయ్ అండి అందరికీ, welcome back to my channel. నేను ఆల్రెడీ ఈ బ్లౌజ్ కటింగ్ వీడియో ముందు వీడియోలో పోస్ట్ చేశాను, చూడని వాళ్ళు ఉంటే చూడండి. పర్ఫెక్ట్ బ్లౌజ్ మెజర్మెంట్తో కార్డ్బోర్డ్ని కట్ చేసుకొని కటింగ్ వీడియోకి స్టిచ్చింగ్ వీడియోకి చాలా గ్యాప్ వచ్చింది. మా బాబు పనుల హడావుడిలో ఈ వర్క్ నేను పోస్ట్ చేయడం అయితే మర్చిపోయాను, సారీ అందరికీ. ఇప్పుడు చూడండి, నేనైతే ఈ బ్లౌజ్ని క్లియర్గా ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తున్నాను. నార్మల్గా పట్టు బ్లౌజెసే కాకుండా ఇలా మనము క్రేప్, సిల్క్ ఏ బ్లౌజ్ స్టిచ్ చేసుకున్నా ఇలా స్టిఫ్గా ఉండేలా మంచి ట్రిక్స్ని అయితే చెప్తాను. ముందుగా నా ఛానల్ని ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇలాంటి యూస్ఫుల్ అండ్ ఇంట్రెస్టింగ్ టాపిక్ కోసం మాత్రం లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి ప్లీజ్. నేను ముందే గమ్ అప్లై చేసుకొని పెట్టుకున్నాను, ముందు వీడియో చూస్తే మీకు క్లియర్గా అర్థమవుతుంది. ఇప్పుడు బ్యాక్ పార్ట్ కోసం నేను డాట్స్ని అయితే పెడుతున్నాను. ఇక్కడ నేను అలవాటు ఉండడంతో నేను డైరెక్ట్గా మార్క్ చేశాను. ఇప్పుడు మీకు మెజర్మెంట్తో కూడా చూపిస్తాను. నేను కరెక్ట్గా మార్క్ చేశాను. 4 ఇంచెస్కి నేను ఇక్కడ మార్క్ పెట్టుకున్నాను. 2 సైడ్ కూడా అదే విధంగా 4 ఇంచెస్కి మార్క్ చేసుకుంటున్నాను. షోల్డర్కి మధ్యలో పట్టుకొని కింది వరకు స్ట్రైట్గా మనము చేతితో పట్టుకుంటే మనకు స్ట్రైట్గా వచ్చేస్తుంది. వీడియోలో నేను చూపిస్తున్నాను కదా, చూపిస్తున్న విధంగా మార్క్ చేసుకోండి. ఇక్కడ ఆల్రెడీ లైనింగ్ని మెయిన్ పార్ట్ని నేను గమ్తోని అతికించుకున్నాను కాబట్టి సైడ్ చుట్టూ మనం స్టిచ్ చేసుకునే పని లేకుండా డైరెక్ట్ టక్స్లనే ఇక్కడ నేను స్టిచ్ చేస్తున్నాను. ఇప్పుడు నేను మార్క్ చేసుకున్న విధంగా టక్స్ని అయితే స్టిచ్ చేసుకుంటున్నాను. దీన్ని టక్స్ అనొచ్చు, డాట్స్ అని కూడా అనొచ్చు. ఇక్కడ ముడతలు అనేవి లేకుండా ఇక్కడ నేను డాట్స్ని అయితే స్టిచ్ చేసుకున్నాను. ఆపోజిట్ సైడ్న కూడా ఈజీగా అదే విధంగా సెకండ్ డాట్ని కూడా స్టిచ్ చేసుకోవాలి. క్లాత్ని సరిగ్గా మనము హోల్డ్ చేసుకొని మనం ఎక్కడైతే స్టిచ్ చేయాలి అనుకుంటామో అక్కడి వరకు క్లాత్ ఎగుడు దిగుడు లేకుండా నీట్గా స్టిచ్ చేసుకోవాలి. ఇప్పుడు 2 సైడ్స్ డాట్ని స్టిచ్ చేయడం అయితే అయిపోయింది. ఇప్పుడు చూడండి ఎంత నీట్గా నేను డాట్స్ని అయితే పెట్టానో. ముందుగానే రెడీగా పెట్టుకున్న ఈ పట్టీని అయితే ఇప్పుడు స్టిచ్ చేసుకుందాం. పట్టీని స్టిచ్ చేసేటప్పుడు ఎక్కడైతే డాట్స్ని స్టిచ్ చేసామో అక్కడ వీడియోలో చూపిస్తున్నట్టుగా క్లాత్ని ఈ విధంగా అయితే ఒకసారి మడుచుకోవాలి. ఈ విధంగా మడిస్తే బ్లౌజ్ స్టిఫ్గా ఉండకుండా ఈజీగా మూవ్ అవ్వడానికి హెల్ప్ అవుతుంది. 2 సైడ్స్ అదే విధంగా స్టిచ్ చేసుకోవాలి. ఇప్పుడు పైన వైపు స్టిచ్ చేయడం అయితే అయిపోయింది. దాని తర్వాత అనిగే కుట్టుని వేసుకోవాలి. ఇక్కడ వీడియో చాలా లెంతీ ఉండొచ్చు, కానీ చాలా ఇన్ఫర్మేటివ్ టిప్స్ అయితే ఉంటుంది. ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి, మీకు తప్పకుండా యూజ్ అవుతుంది. ఇందాక చెప్పాను కదా, మనం పైన వైపున అనిగే కుట్టు ఒకటి వేసుకోవాలని. ఇప్పుడు ఆ కుట్టునైతే నేను వేసుకుంటున్నాను. ఈ కుట్టు వేయడం అయిపోయాక యాజ్టీస్గా మనము సెకండ్ వైపున టర్న్ చేసుకొని మరొక స్టిచ్ని అయితే వేసుకోవాలి. ఇక్కడ మనము పెద్ద కుట్టునైతే వేసుకోవాలి, ఎందుకంటే ఈ కుట్టును మనము లాస్ట్న బ్లౌజ్ కంప్లీట్ అయిపోయాక హెమ్మింగ్ అయితే చేసుకుంటాం కాబట్టి నేను నార్మల్ అడ్జస్ట్మెంట్లో కుట్టు పెద్దగా చేసుకొని స్టిచ్చింగ్ అయితే చేసుకుంటున్నాను.
హెమ్మింగ్ చేయని వాళ్ళు నార్మల్గా మనం ఏ స్టిచ్తోనైతే బ్లౌజ్ స్టిచ్ చేస్తామో ఆ స్టిచ్ని అయితే వేసుకోవచ్చు. నేను ఇక్కడ హెమ్మింగ్ చేస్తాను కాబట్టి స్టిచ్చింగ్ కుట్టునైతే చేంజ్ చేసుకున్నాను. ఇక్కడ నీట్గా బ్యాక్ పార్ట్ స్టిచ్ చేయడం అయితే అయిపోయింది. చూడండి, నేను ఇక్కడ నార్మల్ బ్లౌజ్ని ఎంత నీట్గా క్లియర్గా స్టిచ్ చేస్తున్నానో. మనం ఏ బ్లౌజ్నైనా ఇదే విధంగా స్టిచ్ చేసుకోవచ్చు. ఇక్కడ గమనించండి, ఫ్రంట్ పార్ట్ని స్టిచ్ చేసేటప్పుడు మనము ఉల్టా ఏది అయిపోకుండా ముందే మనము ఆపోజిట్ పెట్టుకొని ప్లేస్ చేసుకొని మనం క్లియర్గా చూసుకోవాలి. ఇక్కడ దయచేసి ఒక పాయింట్ని అయితే గమనించండి. నేను ఇక్కడ ఆపోజిట్ వైపున ఫ్రంట్ పార్ట్ని అయితే ప్లేస్ చేశాను కదా, అది మనం ముందే మిస్టేక్ అవ్వకుండా ముందుగానే జాగ్రత్త పడాలి. ఒకవేళ అదే పొరపాటున ఆపోజిట్ వైపున పెట్టేస్తే బ్లౌజ్ మొత్తం ఖరాబ్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. ఇక్కడ నేనే ఫ్రంట్ డాట్ని అయితే చూపిస్తున్నాను. షోల్డర్కి మిడిల్ వైపున పట్టుకొని కింది వైపున స్ట్రెయిట్గా మనం పట్టుకుంటే మనం ఆటోమేటిక్గా ఫ్రంట్ డాట్ అయితే వచ్చేస్తుంది. ఇక్కడ ఏమాత్రం ఏ మెజర్మెంట్ లేకుండా నేను ఈజీగా స్టిచ్ చేసుకుంటాను. పదే పదే మెజర్మెంట్ టేప్ని పట్టుకొని ఇబ్బంది పడకుండా ఈ విధంగా ఈజీగా ఎలా స్టిచ్ చేయాలో నేను క్లియర్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఎవరికైనా డౌట్ ఉండి నేర్చుకోవాలనే ఇంట్రెస్ట్ ఉంటే నాకు ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఉక్స్ సైడ్ కాజా సైడ్ కూడా ఏమాత్రం మెజర్మెంట్ లేకుండా మిడిల్ను నేను పట్టుకొని ఎంతవరకు అయితే కావాలో అంతవరకు అయితే స్టిచ్ చేసుకుంటున్నాను. కింది డాట్ని ఆధారం చేసుకొని సంఖ వైపున డాట్ని కూడా నేను చూసుకుంటున్నాను. ఇది నా బ్లౌజ్ అనే కాదు, కస్టమర్ బ్లౌజ్ని కూడా మేము ఈ విధంగానే స్టిచ్ చేస్తాము. ఈ విధంగా ఒక్కసారి డాట్స్ని పెట్టుకొని చూడండి, మీకైతే పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది. ఇక్కడ చూస్తున్నారు కదా, లాస్ట్న సంఖ సైడ్ డాట్ వేయడం కూడా కంప్లీట్ అయిపోయింది. లాస్ట్న మనము డాట్స్ని కంప్లీట్ చేసేటప్పుడు థ్రెడ్ని ఎక్స్ట్రా అయితే ఉంచాలి ఊడిపోకుండా. ఇప్పుడు చూడండి, ఈ మాత్రం ఫినిషింగ్ ఇక్కడ పోకుండా ఫినిషింగ్ అయితే వచ్చేసింది. ఏమాత్రం మెజర్మెంట్ లేకుండా 3 డాట్స్ ఎక్కడైతే రావాలో అక్కడ ఎగ్జాక్ట్గా నేనైతే స్టిచ్ చేసుకున్నాను. సెకండ్ పార్ట్ కూడా కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్లను స్టిచ్ చేయడం అయితే అయిపోయింది. ఇప్పుడు దీనికి అటాచ్ చేయడానికి షేప్ బెల్ట్ని అయితే నేను రెడీ చేసుకుంటున్నాను. జస్ట్ నేను ముందుగానే అన్నీ రెడీ చేసి పెట్టుకున్నాను టాప్ టు బాటమ్ వరకు. జస్ట్ మనం మిషన్ మీద కూర్చోగానే అన్నీ ఏమాత్రం టెన్షన్ లేకుండా జాయిన్ చేసుకోవడమే. ఇక్కడ నేను ఒక స్టిచ్ అయితే వేశాను కదా షేప్ పట్టికి, అక్కడ నేను ముందుగానే గమ్తోనైతే అతికించుకున్నాను. ఇప్పుడు పైనంగా ఒక స్టిచ్ను వేసుకోవాలి. ఇది బిగినర్స్కి యూజ్ అవుతుంది అనే ఉద్దేశంతో నేను క్లియర్గా సాగదీసుకుంటూ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. ఇది ఏమాత్రం బోరింగ్గా ఫీల్ అవ్వకుండా వీడియోని క్లియర్గా చూడండి, మీకు తప్పకుండా యూజ్ అవుతుంది. ఏదైనా ఎక్కువ లెంతీ వీడియోస్ ఉన్నాయంటే అక్కడ ఏదైనా మ్యాటర్ ఉంటేనే కదా వీడియోస్ అనేది లెంతీ అయ్యేది. ఎంత ఓపికగా వింటే అంతే పేషెన్స్తో వర్క్ అనేది వచ్చేస్తుంది ఈజీగా. ఇక్కడ నేను లాస్ట్ అవుట్ స్టిచ్ని అయితే వేసుకుంటున్నాను.
ఈ క్లాత్ జారుతూ ఉంటుంది కాబట్టి గమ్తోనైతే అతికించుకున్నాను. ఒకవేళ గమ్తో అతికించుకునే టైం లేకుండా అర్జెంటుగా కుట్టేది అవకాశం వస్తే పిన్స్తోనైతే సెక్యూర్ చేసుకోండి. పిన్స్ కూడా చాలా యూజ్ వస్తుందని ఇక్కడ నేను చెప్తున్నాను. షేప్ బెల్ట్ కూడా స్టిచ్ చేయడం అయితే అయిపోయింది. One side shape belt stitch చేయడం అయితే అయిపోయింది. ఇప్పుడు దాని ఆపోజిట్ షేప్ బెల్ట్ను కూడా నేను స్టిచ్ చేసుకుంటున్నాను. రెండు స్టిచ్చింగ్ అయిపోయిన తర్వాత ఏమాత్రం కన్ఫ్యూజన్ లేకుండా మనము స్టిచ్ చేసే ముందు ఒకటికి రెండు సార్లు చూసుకోవాలి. అంటే ఏ విధంగా మనం ప్లేస్ చేస్తున్నాము, కరెక్ట్గా పెడుతున్నామా లేదా, ఏదైనా మిస్టేక్ అవుతుందా అని మనం ముందే చూసుకోవాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, నేను వీడియోలో క్లియర్గా అయితే చూపిస్తున్నాను. ఇక్కడ మనము మళ్ళీ ఫస్టే రైట్ సైడ్ రైట్ సైడ్ని ప్లేస్ చేస్తేనే కరెక్ట్ రిజల్ట్ అనేది వస్తుంది కదా, దానికోసం నేను ముందే వీడియోలో అయితే చూపిస్తున్నాను. చూపిస్తున్న విధంగా నేను ఇక్కడ నీట్గా స్టిచ్చింగ్ అయితే చేసుకుంటున్నాను. టక్స్ దగ్గర మిగిలిన క్లాత్ని మనం అదే విధంగా స్టిచ్ చేయకుండా కొద్దిగా ఫోల్డ్ చేసేస్తే ఆ టక్స్ అనేది కింద కూర్చోకుండా షేప్ అనేది ఉంటుంది. ఇప్పుడు చూడండి, వీడియోలో అయితే క్లియర్గా ఉంది ఇక్కడ ఏ విధంగా స్టిచ్ చేస్తున్నానో. ఎప్పుడైనా సరే బ్లౌజే కాదు, ఏది స్టిచ్ చేసినా కానీ మనము అప్పుడప్పుడే మనం చెక్ చేసుకుంటూ ఉండాలి. నేను నేర్చుకునే టైంలో ఎన్నో మిస్టేక్స్ అయితే చేశాను. మనం ఎన్ని మిస్టేక్స్ అయితే చేస్తామో అంత పర్ఫెక్ట్ అయితే అయిపోతాము. ఒక్కసారి ఏదో తేడా జరిగిపోయిందని ప్రతిసారి జరగదు. ఇదే విధంగా మనము ప్రాక్టీస్ చేస్తూనే ఉండాలి. ఈ ఫ్రంట్ పార్ట్ అయితే రాదని చాలామంది బాధపడుతూ ఉంటారు. ఏమాత్రం బాధపడకుండా ఇటువంటి మంచి ట్రిక్స్ ఉన్న వీడియోస్ని చూడండి, మీకు ఖచ్చితంగా యూజ్ అవుతుంది. ఇక్కడ చూస్తున్నారు కదా, రెండు ఫ్రంట్ పార్ట్లకి షేప్ బెల్ట్ అటాచ్ చేయడం అయితే అయిపోయింది. ఇప్పుడు అవి రెండు ప్లేస్ చేసుకుని కరెక్ట్ ఉన్నాయా లేదా చూసుకొని ఉక్సుల పట్టి కాజాన్ పట్టిని జాయిన్ చేసుకోవాలి. ఇక్కడ కరెక్ట్ మెజర్మెంట్తో కట్ చేసుకున్నాను కాబట్టి ఏమాత్రం ఎక్కువ తక్కువ లేకుండా సాఫీగా స్టిచ్ చేసుకుంటున్నాను. ఒకవేళ కింద మీద అయినా కానీ మనం ముందే చూసుకొని సరి చేసుకుంటూ స్టిచ్ చేసుకోవాలి. ఇప్పుడు నేను ఉక్సుల పట్టిని అయితే స్టిచ్ చేసుకుంటున్నాను. ఉక్సుల పట్టిని అయితే స్టిచ్ చేయడానికి ఒక పాదం మందం గ్యాప్లో స్టిచ్ చేస్తున్నాను. ఎంతవరకు క్లాత్ అయితే సరిపోతుందో అంతవరకు ఉంచి ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని అయితే ఫోల్డ్ చేసుకుంటున్నాను. ఎప్పుడైనా సరే లాస్ట్లో స్టిచ్ వేసేటప్పుడు రబ్ చేసుకుంటే ఆ గట్టి కుట్టు అనేది ఊడిపోకుండా ఉంటుంది. ఇప్పుడు లోపల వైపున స్టిచ్ వేయడం అయితే అయిపోయింది. పై వైపున అనిగే కుట్టునైతే వేసుకోవాలి. అనిగే కుట్టు వేసుకోవడం వల్ల ఫోల్డ్ చేసేటప్పుడు కూడా అంతవరకు ఫోల్డ్ చేయడం అనేది కూడా మనకు తెలుస్తుంది. ఇప్పుడు చూస్తున్నారు కదా, వీడియోలో నేను చూపిస్తున్నాను. మనం ఫోల్డ్ చేసేటప్పుడు అనిగే కుట్టు ఎక్కడి వరకు అయితే ఉందో అంతవరకు మనం ఫోల్డ్ చేసుకోవాలి.
ఇప్పుడు ఫోల్డ్ చేసుకున్న విధంగా స్టిచ్ అయితే వేసుకోవాలి. ఇది ఉక్సుల పట్టే కాబట్టి ఇప్పుడు లాస్ట్లో కింద వైపున రబ్ చేసుకొని ఒక సింగిల్ స్టిచ్ వేస్తే సరిపోతుంది. నీట్గా అడ్జస్ట్ చేసుకుంటూ లాస్ట్లో స్టిచ్ని అయితే వేసుకుంటున్నాను. నేను వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడానికి అయితే ట్రై చేస్తున్నాను. ఇక్కడ ఉక్సులు పట్టి అయితే రెడీ అయిపోయింది చూడండి. ఇక్కడ బ్లౌజ్ని ఐరన్ చేసినట్టే ఉంది చూడండి, ఎంత నీట్గా ఎంత నీట్ ఫినిషింగ్తో ఉందో. ఇప్పుడు ఉక్సులు పట్టి ఇప్పుడు కాజా పట్టిని స్టిచ్ చేయాలి చూపించబోతున్నాను. ఉక్సులు పట్టిని మీది వైపున స్టిచ్ చేసుకుంటాము, ఎందుకంటే ఉక్సులు కింది సైడ్న మనం స్టిచ్ చేసుకుంటాం కాబట్టి కింది సైడ్న మలుచుకుంటాము. కానీ ఇక్కడ కాజాల పట్టి మనకు పై వైపున ఉంటుంది కాబట్టి మనం రివర్స్న స్టిచ్ చేసుకోవాలి. ఉక్సుల పట్టి కంటే కాజాల పట్టి కొంచెం వెడల్పులో కొంచెం పెంచుకోవాలి. ఇప్పుడు రాంగ్ సైడ్న స్టిచ్ చేసుకున్న తర్వాత అనిగే కుట్టు వేసుకొని తర్వాత రైట్ సైడ్న మనము ఫోల్డ్ చేసుకుంటాం కాబట్టి అది రైట్ సైడ్ అయిపోతుంది. ఫోల్డింగ్ చేసేటప్పుడు లోపల వైపుకి కాకుండా బయట వైపున ఇప్పుడు చూడండి, ఒక ఫోల్డ్ చేసేటప్పుడు ఇంకొక ఫోల్డ్ బ్లౌజ్లో పోకుండా అదేదైతే స్టిచ్ వేసామో ఆ స్టిచ్ వరకే అడ్జస్ట్ చేసుకోవాలి. ఆ సెకండ్ ఫోల్డ్ అనేది బ్లౌజ్లో పోతే ఫ్రిల్స్ రావడం కానీ ముడతలు లాగినట్టు రావడం కానీ అలాంటి క్వశ్చన్స్ అయితే రైజ్ అవుతాయి. ఇప్పుడు నేను చూపించిన విధంగా స్టిచ్ చేసుకుంటే అది స్టిఫ్గా ఉన్నట్టు ఉండి మరియు ఎలాంటి రిమార్క్ లేకుండా ఉంటుంది. ఇక్కడ చూడండి, ఎక్కడ లాగినట్టు కాకుండా ఎక్కడ తట్టుకున్నట్టు కాకుండా సాఫ్గా స్టిచ్ అయిపోతుంది. జాయిన్ చేసేటప్పుడు ఒక స్టిచ్ని అయితే వేసుకుంటున్నాము. దాని తర్వాత మిడిల్లో ఒక స్టిచ్ మళ్ళీ ఒకటి వేసుకోవాలి. రెండు స్టిచ్లని వేసి అయితే ఇక్కడ చూపిస్తున్నాను చూడండి క్లియర్గా. ఇప్పుడు ఉక్సుల పట్టి కాజాల పట్టి జాయిన్ చేయడం అయిపోయాక సమానంగా ఉందా లేదా మనము ఒకసారి అయితే చూసుకోవాలి. ఒకవేళ సమానంగా లేకపోతే మనము కరెక్ట్ చేసుకోవాలి. నాకు ఇక్కడ ఈక్వల్గానే వచ్చింది. ఇప్పుడు నేను బ్యాక్ పార్ట్కి ఫ్రంట్ పార్ట్ని అయితే జాయిన్ చేస్తున్నాను. ఫ్రంట్ సైడ్ని జాయిన్ చేసేటప్పుడు రెండు పార్ట్స్ని మనము కరెక్ట్గా పెట్టామా లేదా ఒకటికి రెండు సార్లు చూసుకోవాలి. ఇలాంటప్పుడే అప్పుడప్పుడు మిస్టేక్ చేస్తూ ఉంటాం కాబట్టి మనము ఒకటికి రెండు సార్లు చూసుకుంటే మనకు క్లియర్గా అవుట్ఫిట్ అయితే వచ్చేస్తుంది. ఇక్కడ చూస్తున్నారు కదా, కట్ చేసేటప్పుడు కానీ స్టిచ్ చేసేటప్పుడు కానీ నేను ఎక్కడ మెజర్మెంట్ టేప్స్ని కానీ ఎక్కడ ఏ కొలతలు తీసుకోకుండా ఈజీగా ఎలా స్టిచ్ చేసుకుంటున్నానో మీరు చూడండి. మీకు ఇలా మీరు చేసుకుంటే మీకు యూస్ఫుల్ అనిపిస్తుంది, ఎక్కడ టైం వేస్ట్ కాకుండా ఈజీగా స్టిచ్ చేసుకునేలా. ఇప్పుడు జాయిన్ చేసి పక్కన పెట్టుకొని హ్యాండ్స్ని అయితే ఇప్పుడు జాయిన్ చేసుకుంటున్నాను. క్లాత్ చిన్నగా రావడంతో ఎక్కడ జాయింట్స్ అయితే పడలేదు, కానీ ఇక్కడ హ్యాండ్స్కి అయితే జాయింట్స్ అయితే పడుతుంది. ఇక్కడ మెయిన్ ఫ్యాబ్రిక్కి తక్కువైంది, లైనింగ్ ఫ్యాబ్రిక్ అయితే కరెక్ట్గా మెజర్మెంట్తో కట్ చేసుకున్నాను.
తక్కువ అయిన సైడ్ నుంచి నేను జాయిన్ చేసుకుంటున్నాను. దీనికి ఇక్కడ మెజర్మెంట్ లేకున్నా కానీ నేను కొంతవరకు క్లాత్ని యాడ్ చేసుకొని దాని తర్వాత అది మెజర్మెంట్ ప్రకారం కట్ చేసుకుంటే సరిపోతుంది. మరి క్లాత్ని పీసెస్ పీసెస్ కట్ చేసుకొని అక్కడ ఇబ్బంది పడడం కంటే ఉన్న క్లాత్ యథావిధిగా జాయిన్ చేసుకొని అక్కడ లైనింగ్ క్లాత్ని పెట్టేసి మనము కట్ చేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ నేను వీడియోలో క్లియర్గా చూపిస్తున్నాను కదా, చూపించిన విధంగా మీరు ఫాలో అయిపోండి, మీకు చాలా బాగా యూజ్ అవుతుంది. నేను మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడానికైతే ట్రై చేస్తున్నాను. ఏమాత్రం ఎక్కడ కన్ఫ్యూజన్ ఉన్నా, డౌట్ ఉన్నా మీరు నాకు కామెంట్ చేయొచ్చు, నేను మీకు ఖచ్చితంగా రిప్లై అయితే ఇస్తాను. ఇప్పుడు చూశారు కదా ఎంత ఈజీగా జాయిన్ చేయడం అయితే అయిపోయింది. ఇలాగే నెక్స్ట్ ఉన్న పార్ట్ని కూడా అలానే జాయిన్ చేసుకుంటే సరిపోతుంది. ఇది స్టిచ్ చేసేటప్పుడు రివర్స్న స్టిచ్ చేసుకొని మళ్ళీ తిప్పుకుంటే సరిపోతుంది. ఇక్కడ నేను మిడిల్లో మార్కింగ్ అయితే చేసుకున్నాను కరెక్ట్గా పాయింట్ తెలవడానికని. పెద్ద బార్డర్ నాకు హ్యాండ్స్కి అంత సెట్ అవ్వదని తెలిసి చిన్న బార్డర్ని అయితే కట్ చేసుకున్నాను. బ్యాక్ సైడ్న మరీ పెద్ద బార్డర్ అయితే అంత లుక్ ఉండదని ఆ పెద్ద బార్డర్లో నుంచి ఎంతవరకు అయితే నాకు కావాలో అంతవరకు కట్ చేసుకున్నాను. ఇక్కడ చూస్తున్నట్టు విధంగా స్టిచ్ చేసుకోండి. తర్వాత ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసుకోవాలి. ఒక స్టిచ్ వేసుకున్న తర్వాత దానిపై నుంచి అంగి కుట్టును వేసుకొని యాజ్ it ఈస్గా అవుట్ స్టిచ్ని అయితే వేసుకోవాలి. లైనింగ్ అయితే కరెక్ట్ మెజర్మెంట్ ప్రకారం కట్ చేసుకున్నాను, ఎక్కడ జాయింట్స్ పడకుండా. కానీ శారీలో బ్లౌజ్ పీస్ వచ్చేది చిన్నగా వచ్చింది కాబట్టి దాన్ని అడ్జస్ట్ చేసుకుంటూ జాయింటింగ్ చేయడం అయితే అయిపోయింది. ఇప్పుడు ఇదే విధంగా నెక్స్ట్ ఉన్న పార్ట్ని కూడా జాయిన్ చేసుకోవాలి. ఇక్కడ సంక లోతు కూడా కట్ చేసే పని లేకుండా నేను ముందే కట్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు ఇదే విధంగా ఇంకొక హ్యాండ్ని కూడా ఇలాగే స్టిచ్ చేసుకోవాలి. ఫైనల్ స్టిచ్ అయితే అయిపోయింది. ఇక్కడ ఇప్పుడు నేను హెమ్మింగ్ చేసుకోవడం కోసం నేను క్రాస్గా పీస్ని అయితే కట్ చేసుకుంటున్నాను. మెజర్మెంట్ పరంగా చెప్తే 1 సెంటీమీటర్ అయితే సరిపోతుంది. ఇప్పుడు కట్ చేసుకున్న పీస్లను జాయిన్ చేసుకోవాలి. ఇక్కడ నేను 4 పీసెస్ని అయితే కట్ చేసుకున్నాను. ఇది నెక్ పీస్ని జాయిన్ చేయడానికి క్రాసే ఉండాలి. ఇప్పుడు కట్ చేసుకున్న పీసులన్నీ నేను జాయిన్ చేసుకుంటున్నాను. ఇప్పుడు కట్ చేసుకున్న పీస్లను జాయిన్ చేశాను. జాయిన్ చేసి ఈ బ్లౌజ్ని జాయిన్ చేసే ముందు మెజర్మెంట్ని ఒకసారి చెక్ చేసుకోవాలి. ముందు స్టిచ్ చేసిన బ్లౌజులను కూడా నేను ఈ విధంగానే కార్డ్బోర్డ్తో కట్ చేశాను కాబట్టి అన్ని బ్లౌజులు ఒకే విధంగా ఒకే సైజులో అయితే ఉంటాయి. ఇక్కడ చూస్తున్నారు కదా, కరెక్ట్గా వచ్చింది నాకు. దాని తర్వాత నేను హెమ్మింగ్ కోసం హెమ్మింగ్ పీస్ని అయితే జాయిన్ చేసుకుంటున్నాను.
ఎక్కడ లావుగా రాకుండా ఒకే పాదం మందం ఇంచ్ గ్యాప్లో స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇదే విధంగా లాస్ట్ వరకు స్టిచ్ చేసుకోవాలి. లాస్ట్ వరకు స్టిచ్ చేయడం అయిపోగానే ఇక్కడ మిగిలిన క్లాత్ని ఫోల్డ్ చేసుకొని రఫ్ స్టిచ్ని అయితే వేసుకోవాలి. ఇక్కడ స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఈజీగా మూవ్ అవ్వడానికి అక్కడక్కడ కట్స్ని అయితే ఇచ్చుకుంటున్నాను. ఈ కట్స్ని మనము ఎంత కట్ చేసుకుంటే అంత ఫ్రీగా నెక్ అనేది మూవ్ అవ్వడానికి అయితే ఈజీగా ఉంటుంది. ఇప్పుడు సన్నగా కావాల్సినంత మనము మలుచుకొని తర్వాత హెమ్మింగ్ చేసుకునేటప్పుడు నీట్గా హెమ్మింగ్ చేసుకుంటే నీట్ ఫినిషింగ్ అయితే ఉంటుంది. కింద వైపున ఒకేసారి ఫోల్డ్ చేసుకోవాలి. ఎంత సన్నగా ఫోల్డ్ చేసుకుంటే అంత నీట్ ఫినిషింగ్ అయితే నెక్తో కనిపిస్తుంది. ఇదే విధంగా ఒకటే లెవెల్ స్టిచ్ చేసుకుంటూ రావాలి. దాని తర్వాత ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని అయితే కట్ చేసుకోవాలి. ఇక్కడ చూపిస్తున్నట్టు విధంగా ఒకేసారి ఫోల్డ్ చేసుకొని స్టిచ్చింగ్ అయితే చేసుకోవాలి. దాని తర్వాత ఎక్స్ట్రా క్లాత్ ఏదైతే మిగులుతుందో ఆ క్లాత్ ఎక్స్ట్రా ఉన్నంత వరకు కట్ చేసుకోవాలి. ఇప్పుడు నేను చూపిస్తాను ఆ ఎక్స్ట్రాను కూడా ఎలా కట్ చేసుకోవాలో. ఇక్కడ చూడండి, స్టిచ్ వేయడం అయిపోగానే ఎక్స్ట్రా క్లాత్ని అయితే కట్ చేసుకోవాలి. ఈ మధ్యకాలంలో పైపింగ్ అనే ట్రెండ్ వచ్చింది, కానీ ఒకప్పుడు ఈ విధంగానే స్టిచ్ చేసేవాళ్ళు. ఇప్పుడు లాస్ట్లో మిగిలింది ఒక హ్యాండ్. మనము ఇక్కడ స్టిచ్ చేయడం అయిపోతే మొత్తం ఫైనల్ అవుట్ఫిట్ అయితే అయిపోతుంది. దాని తర్వాత ఫైనల్గా ఒకే స్టిచ్లో బ్లౌజ్ ఎలా రెడీ అయిపోతుందో నేను క్లియర్గా చూపిస్తాను. అది మాత్రం ఎవరు మిస్ అవ్వకండి. ఇక్కడ కొంతవరకు ఎక్స్ట్రా క్లాత్ ఉన్నది, నేను ముందే కట్ చేసుకున్నాను. ఇక్కడ హ్యాండ్ అయితే స్టిచ్ చేస్తున్నాను. హ్యాండ్ స్టిచ్ చేసిన తర్వాత నేను లాస్ట్ స్టిచ్ని అయితే చూపిస్తున్నాను. ఇక్కడ చూడండి క్లియర్గా. ఇక్కడ స్టిచ్ చేస్తున్న విధంగా ఇంకొక హ్యాండ్ని కూడా ఇదే విధంగా జాయిన్ చేసుకోవాలి. బ్యాక్ పార్ట్ని ఇలా హాఫ్కి ఫోల్డ్ చేసుకొని మెజర్మెంట్ బ్లౌజ్ని తీసుకొని ఇదే విధంగా హాఫ్కి ఫోల్డ్ చేసుకొని ఎక్కడైతే మెయిన్ స్టిచ్ ఉందో అక్కడ వరకు మార్క్ చేసుకోవాలి. తర్వాత ఫ్రంట్ పార్ట్ వరకు వచ్చేస్తే ఉక్సుల పట్టీని బేస్ చేసుకొని ఉక్సుల పట్టీని మార్క్ చేసుకోవాలి. కాజాల పట్టీని బేస్ చేసుకొని కాజాల పట్టీని మార్క్ చేసుకోవాలి. ఈ విధంగా ఏ సైజ్ బ్లౌజ్నైనా మెజర్ చేసుకుంటే ఒకే స్టిచ్లో మనకు కరెక్ట్ మెజర్మెంట్ అనేది వచ్చేస్తుంది. లాస్ట్లో ఆర్మ్ రౌండ్ని మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు హ్యాండ్ని నేను మార్క్ చేసుకుంటున్నాను. హ్యాండ్ తర్వాత ఆర్మ్ రౌండ్ని మార్క్ చేసుకుంటాను. ఇక్కడ చూడండి, ఎంతవరకు అయితే ఉందో అంతవరకు మార్క్ చేసుకొని తర్వాత స్ట్రైట్గా ఒక లైన్ స్టిచ్ చేసుకుంటే మనకు ఫైనల్గా రిజల్ట్ అనేది క్లియర్గా వచ్చేస్తుంది.
ఇక్కడ చూసారు కదా, ఎంత ఈజీగా నేను ఈ బ్లౌజ్ని అయితే స్టిచ్ చేశాను. నేను ప్రతి బ్లౌజ్లను ఇలాగే ఉంటాను. ఏమాత్రం టైం వేస్ట్ చేయకుండా కార్డ్బోర్డ్ సహాయంతో ఈజీగా కట్టుకొని గమ్ అతికించుకొని ఒకరోజు అయిపోయినా నెక్స్ట్ డే నేను స్టిచ్చింగ్ అయితే చేసుకుంటాను. లాస్ట్లో కూడా మనము రెండు మూడు వేసా కార్నర్కి ఒక స్టిచ్ వేసుకుంటే ఇక్కడ ఇది పోగులు అనేది ఒకే దగ్గర. ఒక్కసారి ఈ వీడియోని చూస్తే మీకు క్లియర్గా అర్థమైపోతుంది. ఇక్కడ ఏ విధంగా స్టిచ్ చేశానో. నాకైతే నేను వేరే వాళ్ళ దగ్గర చేయించుకోవాలంటే అది ఈజీగా నాకు ఫిట్ అయ్యేలా స్టిచ్ చేసుకుంటాను. నేను ఎంత వేరే వాళ్ళ దగ్గర స్టిచ్ చేయించుకున్నా నాకు అది పర్ఫెక్ట్గా అయితే సెట్ కాదు. నేను డ్రెస్సెస్ కానీ బ్లౌజెస్ కానీ ఏదైనా మా మదర్కి కూడా నేనే పర్ఫెక్ట్గా స్టిచ్ చేస్తాను. ఇప్పుడు ఎక్స్ట్రా కుట్లను అయితే నేను సైడ్కి వేసుకుంటున్నాను. మొత్తానికి వీడియో అయ్యే వరకు అయితే నన్ను భరించారు. ఈ వీడియో మొత్తానికి చూసిన వాళ్ళకైతే నా మనస్ఫూర్తిగా thanks అయితే చెప్పుకుంటున్నాను. ఇక్కడ చూడండి, నేను లాస్ట్లో అయితే ఒక స్టిచ్ని వేసుకుంటున్నాను. ఇక్కడ నేను బ్లౌజ్ స్టిచ్ చేయడం అయితే కంప్లీట్గా అయిపోయింది. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మాలాంటి వాళ్ళకి సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నాను.